నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో గ్రాస్ ఎన్రోల్మెంట్ సర్వేలో భాగంగా చిన్న చిన్న కారణాలతో బడికి వెళ్లని బడి ఈడు పిల్లలను గుర్తించి తిరిగి పాఠశాలలకు పంపేందుకు ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని ఆళ్లగడ్డ ప్రైవేటు పాఠశాల అధ్యక్షుడు మల్లికార్జున్ పిలుపునిచ్చారు. గురువారం చైతన్య భారతి పాఠశాల నుండి విద్యార్థులతో ముత్యాలపాడు బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ఎంఈఓ న్యామతుల్లా మాట్లాడుతూ గ్రాస్ ఎన్రోల్మెంట్ సర్వేలో భాగంగా చైతన్య భారతి ప్రిన్సిపల్ చంద్రమౌళి వారి బృందం కలిసి విద్యార్థులతో మానవహారంగా ర్యాలీ నిర్వహించి బడి బయట ఉన్న పిల్లలను గుర్తించి పాఠశాలకు పంపేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తెలిపారు. మల్లికార్జున మాట్లాడుతూ బడి ఏడు పిల్లలు బాల కార్మికులుగా మారకూడదని, పిల్లలు ప్రైవేటు పాఠశాలలు కానీ గవర్నమెంట్ పాఠశాలలో కానీ మంచి విద్యను అభ్యసించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ -2 న్యామతుల్లా, ఆళ్లగడ్డ ప్రైవేటు పాఠశాల అధ్యక్షుడు మల్లికార్జున, ప్రిన్సిపల్ చంద్రమౌళి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మహమ్మద్ రఫీ, ఇతర ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనము చైతన్య భారతి స్కూల్ వారి ఆధ్వర్యంలో మిషన్ 100% GER కు సంబంధించి పిల్లలతో ఈరోజు భారీగా ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో పిల్లలు స్లోగన్స్ ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మన చాగలమర్రి గ్రామంలో 5 నుంచి 18 సంవత్సరాల వరకు ఉన్న అందరూ బాలబాలికలు పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ చేరాలి ఖచ్చితంగా.
చాగలమర్రి మండల కేంద్రంలోని ముత్యాలపాడు బస్టాండ్ పరిధిలో బస్టాండ్లో మనం ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. విషయం ఏంటంటే భారతదేశంలోనే నంద్యాల జిల్లా ఈ జీఈఆర్లో నంబర్ 1 పొజిషన్లో ఉంది. కాబట్టి బడి ఈడు పిల్లలు బడి బయట ఉండకూడదు, బాలకార్మికులుగా మారకూడదు అనే ఉద్దేశంతో మనము ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. బడి బయట ఉండే పిల్లలు ఖచ్చితంగా వచ్చి పాఠశాలలో చేరాలని, ప్రభుత్వ పాఠశాలలు అయితేనేమి ప్రైవేట్ పాఠశాలలు చేరి 100% విద్యను సాధించాలనేది ముఖ్య ఉద్దేశం. రైట్.
ఆడపిల్ల చదువు, విద్య నేర్చుకో, బడి ఏడు పిల్లలు, పిల్లలు బడికి, ఆడపిల్ల చదువు, విద్య నేర్చుకో, బడి ఏడు పిల్లలు బడికి.
ఆడపిల్ల చదువు, పిల్లలు బడికి, పిల్లలు బడికి, బడి పిల్లలు.
బడిఈడు పిల్లలు, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, పిల్లలు బడికి, పిల్లలు బడికి, బడిఈడు పిల్లలు విద్య నేర్చుకో, విద్య నేర్చుకో.